ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానం కొరకు ప్రార్థిద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మను మిక్కిలుగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభువ, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానము ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. మా హృదయములను తేటగా ఎరిగిన వాడవు, నీ రక్తము చేత మా హృదయములను పరిశుభ్రపరచుమని ప్రార్థిస్తున్నాము. మా జీవితాలు మీకు తెలిసే ఉన్నాయి. జగత్తు పునాది వేయక మునిపే మా బ్రతుకు ఎరిగిన వాడవు. మా ప్రారంభం, మా ముగింపు మీకు తెలిసే ఉంది. మమ్మను పిలిచిన వాడవు, నమ్మదగిన వాడవు. ఈ పరిచర్య కొనసాగించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని పిల్లలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మార్కు సువార్త 3వ అధ్యాయము 14, 15 వచనాలు నిన్నటి దినం ధ్యానించాం. మరోసారి ఈ వచనములోని 1-2 మాటలు నేను జ్ఞాపకం చేస్తాను. యేసుక్రీస్తు ప్రభువు 12 మంది శిష్యులను పిలిచాడు. ఆ 12 మంది శిష్యులను తనతో కూడా ఉండునట్లును, దురాత్మల మీద అధికారము కలిగిన వారై సువార్త ప్రకటించుటకును పంపాలని ఆయన 12 మందిని నియమించెను. ఇక్కడ రెండు పదాలు నేను ఎక్స్ప్లెయిన్ చేయాలని ఆశపడుతున్నాను. ఒకటి పంపవలెనని, టు సెండ్, పంపవలెనని. రెండు నియమించెను, appointed. And have authority to cast out demons, he appointed the 12. He appointed the 12. He appointed 12 that they might be with him and might send them out to preach. ఒకటి send them to preach, రెండు appointed to preach. It's a wonderful thing. రెండు మాటలు మీరు గుర్తించాలి. పంపవలెను అనుకున్నాడు. God wants to send the disciples to the people. What is the reason and what is the cause for that? To proclaim the gospel. కనుక ఇక్కడ పంపాలనే నిర్ణయము ఆయనది, నియామక అధికారము కూడా ఆయనదే.
పంపించాలి పలానా వాళ్లను అని అనుకున్నవాడు ఆయనే, అనుకున్నాక పిలిచినవాడు ఆయనే, పిలిచినాక నియమించిన వాడు కూడా ఆయనే. ఈ వచనం ఎంత మధురంగా ఉంది. దేవుని పిలుపులో ప్రణాళిక ఆయనదే, పరిచర్య కూడా ఆయనదే, ప్రతిఫలం కూడా ఆయనదే. It's a wonderful thing. కనుక నిన్ను నన్ను దేవుడు ఎందుకు పిలుస్తున్నాడు? చాలామంది అనుకుంటారు కేవలం సువార్త ప్రకటనకే పిలిచాడు అనుకుంటారు. కొందరిని రాజులుగా ఉండటానికి పిలిచాడు, కొందరిని పరిచారకులుగా ఉండటానికి పిలిచాడు, మరికొందరిని సేవకులుగా ఉండటానికి పిలిచాడు. కనుక డిఫరెంట్ కాలింగ్స్ ఆఫ్ గాడ్, దేవుని వలన అనేకమైనటువంటి విధాలైనటువంటి ఆశ్చర్యకరమైన పనుల కొరకు వివిధ మనుషులు నియమించబడుతూ ఈ లోకానికి పంపబడుతున్నారు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుని చిత్తము వలన అపోస్తులుడనయ్యాను అని పౌలు గారు చెప్పాడు. దేవుని చిత్తము వలన అపోస్తలుడనయ్యాను. నేను అనుకోలేదు, నా తల్లిదండ్రులు అనుకోలేదు, నా బంధువు అనుకోలేదు, కానీ నా ప్రభువు అనుకున్నాడు. అందుకే నేను అపోస్తులుడనయ్యాను. అది తాత్పర్యం. నేను యేసు ప్రభు సేవకుడిని అవుతానని నేను అనుకోలేదు, నా తల్లిదండ్రులు అనుకోలేదు, కానీ నా దేవుడు అనుకున్నాడు, నేను సేవకుడినయ్యాను. ఇది నన్ను గూర్చి చెప్పాను. నీవేం కావాలి అనేది దేవుడు ఆలోచన చేశాడు. ప్రీడెస్టినేషన్ అంటారు. ముందస్తుగానే నీవు జన్మించక మునుపే తల్లి గర్భంలో రవ్వంతైనా నువ్వు రూపుదిద్దుకోకముందే నీ సమస్త దినములను ఆయన చూచాడు. నీవెక్కడ పుడుతున్నావు, ఎవరికి పుడుతున్నావు, ఏ ఊరిలో పుడుతున్నావు, ఏం చదవబోతున్నావు, ఏ ఉద్యోగం చేస్తావు, ఎక్కడ రిటైర్ అవుతావు, ఎవరిని పెళ్లి చేసుకుంటావు, ఎవరిని కంటావు, ఏమేమి పనులు చేస్తావు, ఎంతకాలం బ్రతుకుతావు, ఇవన్నీ కూడాను ఆయన సర్వజ్ఞానమున ఎరిగినటువంటి వాడు, సర్వజ్ఞానమున ఎరిగినటువంటి వాడు. గ్రహిస్తున్నారా సోదరుడా సోదరి? ఈ ప్రభువు సమస్తము తెలిసిన వాడై ఉండి వారిని ఎంపిక చేసుకున్నాడు, వారిని ఒక పని కొరకు సిద్ధం చేస్తున్నాడు.
3.5 సంవత్సరాలు యేసు తన యొద్ద ఆ శిష్యులను తర్ఫీదు చేసుకున్నాడు. మనకు కూడా గ్రాడ్యుయేషన్ కాలేజీలో గ్రాడ్యుయేట్స్ అవటానికి 3 సంవత్సరాలు టైం పడుతుంది. యేసు ప్రభు తన శిష్యులను తన యొద్ద పెట్టుకుని వాక్యం నేర్పించారు, విధానం నేర్పించారు. ఒక బెస్ట్ మోడల్ ఆయనయే. టీచింగ్లో అంతకు మించిన ఆయన లేడు కదా, మిరకల్ పెర్ఫార్మెన్స్లో అంతకు మించిన వాడు లేడు కదా, దేవునికి విధేయుడవటంలో అంతకంటే మించిన వాడు లేడు కదా. కనుక పర్ఫెక్ట్ టీచర్ ఆయన. ఆ టీచర్ దగ్గర వీళ్ళు శిష్యరికం చేయటానికి జాయిన్ చేసుకున్నాడు. నియమించెను. They were appointed by Jesus to reach the people and to give them the gospel. వాళ్ళకి సువార్త అందించడానికి ప్రభువు చేత వాళ్ళు నియమించబడ్డారు. They were appointed. ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన వాళ్ళకి గవర్నమెంట్ నుంచి అపాయింట్మెంట్ ఆర్డర్స్ వస్తాయి. అపాయింట్మెంట్ ఆర్డర్స్ అంటారు కదా. ఆ అపాయింట్మెంట్ ఆర్డర్స్ దగ్గర గంతేస్తారు, అవును నా గవర్నమెంట్ జాబ్ వచ్చింది. కనుక ఈ అపాయింట్మెంట్ ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని నుంచి. సేవకుని యొక్క అపాయింట్మెంట్ ప్రభుత్వం చేసేది కాదు, దేవుడు చేసేది. కనుక ప్రభువు వారిని ఏర్పాటు చేసుకున్నాడు, ప్రభువు వారిని నియమించుకున్నాడు, ప్రభువు వారిని పంపించడానికి ఇష్టపడ్డాడు. కనుక they belongs to Christ, their responsibility is of Christ. వారి బాధ్యత క్రీస్తుదే, వారి బాధ్యత క్రీస్తుదే. 12 మంది పేర్లు ఇచ్చాడు. వారెవరనగా పేతురు అని ఆయన పేరు పెట్టిన సీమోను, సైమన్ పీటర్. 17వ వచనం, జెబెదయి కుమారుడగు యాకోబు, యోహాను, వీరిద్దరికి ఆయన బోయనెర్గసు అని పేరు పెట్టెను. బోయనేర్గసు అనగా ఉరిమెడు వారని అర్థము. పేతురు, యాకోబు, యోహాను 3 ముందు రాశాడు. మార్క్ చాలా జ్ఞానంగా రాశాడు. సువార్త రాసినప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క శిష్యత్రయంలో ప్రధానులైన వారి పేర్లే ముందు రాశాడు. యేసయ్యకు 12 మంది శిష్యుల్లో ప్రధాన శిష్యుల్లో యాకోబు, యోహాను, పేతురు ఈ ముగ్గురే కనిపిస్తారు. కనుక అదే ప్యాటర్న్లో రాసుకొచ్చాడు. పేతురు అంటే సైమన్, జెబెదయి కుమారులు అయినటువంటి యాకోబు, యోహాను, వీళ్ళిద్దరికి యేసు ప్రభు ఒక నిక్ నేమ్ పెట్టాడు. అదేమిటంటే బోయనేర్గసు. బోయనేర్గసు అంటే ఏమిటి అర్థం? బోయనేర్గసు అంటే ఉరిమెడివారు. బోయనేర్గసు అంటే ఉరిమెడివారు అని అర్థం.
ఈ ఇద్దరు అన్నదమ్ములు కూడాను మోస్ట్ పవర్ఫుల్ అండ్ రాడికల్. ఉరిమిడివారు అంటే గట్టిగా మాట్లాడతారని, రైట్ టైంలో, రైట్ ప్లేస్లో, రైట్ పర్సన్ దగ్గర రైట్ వాయిస్ వినిపించే దమ్ము ధైర్యం ఉన్నవాళ్ళని అర్థం. కనుక ప్రభువే వాళ్ళకి ఆ పేరు పెట్టాడు, బయట వాళ్ళు కాదు. They are just full. న్యాయంగా మాట్లాడతారు, సరిగ్గా మాట్లాడతారు, అవసరమైంది మాట్లాడతారు. ఈ లక్షణం ఇవాళ ఎవరికుంటే వాళ్ళ నాయకులే. క్రీస్తు ప్రభు బిడ్డల్లో ఈ లక్షణం ఆహ్వానింపదగినటువంటి లక్షణాలు ఇవి. కాబట్టి ఈ బోయనర్గసు, ఈ ఉరిమిడి వారు ముందు లిస్టులో చేర్చబడ్డారు. They might be younger than many apostles. మిగిలినటువంటి అపోస్తలులతో పోలిస్తే వయసు రీత్యా చాలా చిన్నవాళ్లే, కానీ పేర్లు ముందు పెట్టాడు. మార్కు చిన్నవాళ్ళైనా పేర్లు ముందు పెట్టాడు. కనుక ప్రభు దగ్గర చిన్న పెద్ద, జ్ఞాని అజ్ఞాని, గొప్ప పేద ఈ వ్యత్యాసాలు కాదు. ఆయన్ని ఎక్కువగా ప్రేమిస్తున్న వారిని, ఆయన ఎక్కువ ప్రణాళికను బట్టి వారిని ముందుకు తీసుకొచ్చాడు. బోయనర్గెస్ మనకు బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త, ప్రకటన గ్రంథము మరియు 3 పత్రికలు, యోహాను పత్రికలు, ఈ బోయనర్గెస్లో ఒకడైన యోహాను రాశాడు. కనుక సైమన్ పీటర్ 2 పత్రికలు రాశారు. తర్వాత సైమన్ పీటర్, పేతురు గారు ఈ మార్కు గారికి గురువు గారు. మార్క్ డిసైపుల్షిప్ నేర్చుకుంది పేతురు దగ్గరే. పేతురు గొప్ప సహనశీలి. పౌలు గారు వెంటనే రియాక్ట్ అయిపోతాడు, కానీ పేతురు అట్లా అయ్యేవాడు కాదు. పౌలు మొదటి మిషనరీ ప్రయాణంలో మార్కును వద్దంటే, బర్నబా మొదటి ప్రయాణంలో బర్నబాతో విభేదించాడు పౌలు. రెండోసారి ఈయన తీసుకెళ్ళకూడదు అన్నాడు. అందుకు సెకండ్ మిషనరీ జర్నీలో బర్నబా పౌలుతో వెళ్లకుండా ఆగిపోయాడు, మార్కును తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ సువార్త రాసిన మార్క్ అతనే. ఆ తర్వాత పౌలు ఈ మార్కును గురించి మంచివాడని సిఫారసు చేశాడు. అయితే ఇన్ఫ్లుయెన్స్ ఆఫ్ సైమన్ పీటర్, పేతురు గారి యొక్క ప్రభావం ఎక్కువ మార్కు మీద ఉంది. అందుకే పేతురు పేరు ముందు రాశాడు ఆయన. తర్వాత పేతురు రాసినటువంటి గాస్పుల్ పేతురు కూడా రచనల్లో యేసు సువార్త రాశాడు. అది అప్రమాణికంగా మనం బైబిల్లో కూర్చలా, కానీ దాన్ని బేస్ చేసుకుని మార్కు సువార్త రాయబడింది. మార్కు సువార్త 4 సువార్తలో మొట్టమొదటి రాయబడింది. వండర్ఫుల్ థింగ్ అండి. అందుకే అందులో ఈ ముగ్గురు పేర్లు ముందస్తుగా వచ్చాయి. ఆ తర్వాత మిగతా వాళ్ళు ఆంద్రేయ, ఆంద్రేయ అంటే పేతురు గారి యొక్క సోదరుడు, ఫిలిప్పు, బర్తొలొమయి, మత్తయి, తోమా, యాకోబు అల్ఫయి కుమారుడు, తదయి, కనానీయుడైన సీమోను, మరియు ఆఖరిగా 12వ వాడు ఇస్కరియోతు యూదా, ఆయనను అప్పగించిన వాడు. 12 మందిని చాలనుకున్నాడు ప్రభు. He knows the potentialities of those 12 people. అందులో ఒకడు శత్రువు, విరోధి. అతడు పిలుపు పొందాడు, ప్రభువు వెనక తిరిగాడు, కానీ రక్షణానుభవం లేని వాడుగా ఉన్నాడు. అతని ఉద్దేశాలు వేరు. యేసును వెంబడిస్తున్నప్పుడు అతడు రాజ్యకాంక్షతో వెంబడించాడు. అతని ఉద్దేశాలు వేరు. అతడు యేసును వెంబడించినప్పుడు పేదల పట్ల ప్రేమ కలిగి లేడు, డబ్బు పట్ల ప్రేమ కలిగి అతడు ప్రభువు పాదాలకు అచ్చ జటామాంసి అత్తరు పూసినప్పుడు ఆమె ఈ ఇస్కరియోతు యూదా why the waste, ఎందుకు ఆ డబ్బులు వేస్ట్ చేస్తున్నారు అన్నాడు. ప్రభువు కంటే డబ్బును ఎక్కువ ప్రేమించాడు. అందుకే ఆయన 30 వెండి నాణాలకు అమ్మేశాడు. కనుక ఈ ఇస్కరియోతు యూదా రక్షణలోనికి రాలేదంటానికి చాలా స్పష్టంగా ఇక్కడ మనకు ఆధారం కనిపిస్తుంది. దేవుడు అతన్ని పిలిచాడు, అవకాశం ఇచ్చాడు. అతడు ఆయన అప్పగిస్తాడని ఎరిగే పిలిచాడు. అమాయకుడు కాదు యేసు ప్రభు అంటే ఏం తెలియనోడేం కాదు, ఆయన సర్వజ్ఞానం గలడు, ఆయన అద్భుతమైనటువంటి వాడు. తన యొక్క దేవుడు తన కొరకు నియమించిన దాన్ని తను అంగీకరించి దాన్ని ఓపెన్గా యాక్సెప్ట్ చేసినటువంటి వాడు. అందుకే యూదా ఇస్కరియోతును కూడా తన సొంత టీంలో పెట్టుకున్నాడు. సహోదరుడా, సహోదరి, ప్రభువు ఈ 12 మందితో ప్రపంచ సువార్థీకరణకు ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఈ 12 మంది క్యాపబిలిటీస్ ఎట్లాంటివి, ఈ 12 మంది యొక్క ఎడ్యుకేషన్ ఏమిటి, ఈ 12 మంది యొక్క రీజనింగ్, టెస్ట్ ఆఫ్ రీజనింగ్ ఏమిటి, ఇవేమీ చూడాల యేసు ప్రభు. ఈ 12 మంది ఎలా విధేయులు అవుతారు, ఎలా నన్ను ప్రేమిస్తారు, ఎలా తమ ప్రాణాల కంటే కూడా అత్యధికంగా దేవుని పనిని ప్రేమిస్తారు అనేది చూశాడు. సహోదరుడా, సహోదరి, దేవుని పని కొరకు సాగుతున్న మనం ఎన్నడూ కూడా మన సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోవటానికి పని చేయకూడదు. అందుకే దేవుని యొక్క వాక్యములో మనకు రాస్తూ తనను తాను ఉపేక్షించుకొని నా సిలువనెత్తుకొని నడవమని ప్రభువు కోరినట్లుగా మనం చూస్తాం. నన్ను వెంబడింపగోరిన వాడు ఏం చేయాలో తెలిసిన మొదట తనను తాను విసర్జించుకోవాలి, తనను తాను రిక్తునిగా చేసుకోవాలి, తనను తాను అసహించుకోవాలి. అంటే అర్థం ఏమిటి? తనను తాను ఉపేక్షించుకోవాలి. కనుక ఉపేక్ష అనేటువంటి పదం మనకు అర్థం కావాలి. ఈ 12 మందిలో 11 మంది తమను తాము ఉపేక్షించుకున్నారు. అందుకే యేసు కొరకు చనిపోవటానికి సైతం వాళ్ళెవరూ వెనకాడలేదు. ఒక్క యోహాను తప్ప మిగిలిన వారందరూ కూడా హతసాక్షులే అయ్యారు. యోహాను న్యాచురల్ డెత్ పొందాడని అంటారు. ఆ న్యాచురల్ డెత్ కూడా వెరీ ఓల్డ్ ఏజ్లో చనిపోయాడు. యేసు తల్లి మరియ సమాధి పక్కనే అతడు కూడా సమాధి చేయబడ్డాడు అంటారు. కనుక ఈ శిష్యులు మనం చూస్తున్నప్పుడు ఒక ప్రత్యేక దర్శనము కలిగినటువంటి వారుగా ఆయన చేత ఏర్పాటు చేయబడ్డారు. వారు పిలిచిన ఆ క్షణాన వారికి వారి జీవితాల పట్ల పరిపూర్ణమైన ప్రభు చిత్తం ఏమిటో అర్థం కాకపోయి ఉండవచ్చునేమో కానీ యేసు మృతులలో నుండి తిరిగి లేచిన తర్వాత వాళ్ళకి అర్థమైంది. యేసుతో తిరుగుతున్నప్పుడు కంటే యేసు మృతులలో నుండి తిరిగి లేచిన తరువాత వాళ్ళు పరిశుద్ధాత్మను మేడగదిలో పొందుకున్నప్పుడు they understood how privileged they are. వాళ్ళకి అప్పుడు అర్థమైంది వాళ్ళు ఎంత గొప్ప ఆధిక్యతలో ఉన్నారో వారికి అప్పుడు అర్థమైంది. చూడండి, ఈ 12 మంది శిష్యుల యొక్క వృత్తాంతాలు కూడాను మనకి ఈ 4 సువార్తలు ప్రస్ఫుటంగా వ్రాయబడ్డాయి. ఆంద్రేయ పనిచేసిన తీరు, పేతురు పనిచేసిన తీరు, యోహాను పనిచేసినటువంటి తీరు, తోమా పనిచేసినటువంటి తీరు, ఫిలిప్పు పనిచేసినటువంటి తీరు, కనుక యాకోబు యొక్క మరణము, ఇవన్నీ కూడాను పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈ 12 మంది యొక్క సంపూర్ణమైనటువంటి వివరాలు అపోస్తుల కార్యాలు మనకు దొరుకుతాయి. దేవుడు వారిని దేని కొరకు ఏర్పాటు చేసుకున్నాడు, ఏ విధంగా వాళ్ళు సేవలో ముందుకు కొనసాగారు, దేవుని యొక్క చిత్తాన్ని వాళ్ళు ఎట్లా సంపూర్ణంగా నెరవేర్చారు అనేది వారి జీవితాలు ఆలోచించినప్పుడు మనకు తేటగా తెలుస్తాం.
సోదరుడా సోదరి, ప్రభువు యొక్క సేవకుడిగా జీవించటం, ప్రభువు యొక్క సేవకుడిగా పిలువబడటం, ప్రభువు యొక్క సేవకుడిగా బలపరచబడటం, ప్రభువు యొక్క సేవకుడిగా ఒక పనిలో ప్రవేశించటం, ఇవి చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలుగా నేను మనవి చేస్తున్నాను. తర్వాత ఈ 12 మంది శిష్యులలో మనకు స్పష్టంగా వారి యొక్క మాదిరికరమైనటువంటి విధానం, దానిని ఇన్స్పైర్ చేసిన వాడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు వాళ్ళపై ఇంపాక్ట్, ఆ లైఫ్ ఇంపాక్ట్ చేయగలిగాడు. ఆయన తన జీవితం ద్వారా వారి జీవితాల్ని ఛాలెంజ్ చేశాడు. తాను మాట్లాడిన మాటలు, తను చేసిన పనులు, ఆ విధానం ఆయన అవలంబించింది, ఆయన కృప చూపింది, కనికరం చూపింది, దయ చూపించిన అంశాలు, కనుక ఈ మత నాయకులను ఆయన గద్దించినటువంటి విధానాలు, ఇవన్నీ చూసినప్పుడు చాలా ఇన్స్పైర్ అయ్యారు వాళ్ళు. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడో వాళ్ళు గ్రహించినటువంటి వారు అయ్యారు. కనుక చివరికి వచ్చేటప్పటికి ప్రాణత్యాగాలు కూడా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. అటువంటి ఉత్తమమైనటువంటి పరిచర్య వారి జీవితాల్లో వారు చేయగలిగారు. ఈ 12 మంది ఇస్కరియోతు యూదా ఒక్కడు భ్రష్టుడయ్యాడు తప్ప మిగతా వారంతా కూడా శ్రేష్ఠులే. 20వ వచనం యొద్దకు వద్దాం. ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చిరి గనుక భోజనము చేయుటకైనను వారికి వీలు లేకపోయెను. వారికి వీలు లేకపోయెను. ఈ మాట కొంచెం మనం ఆలోచించాల్సిన మాటలు ఉన్నాయి ఇందులో. ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు, కపెర్నహూమే ఇల్లు అన్నప్పుడు జనులు మరలా గుంపు కూడి వచ్చారు కనుక ఆయనకి భోజనం చేయటానికి వీలు లేకపోయింది. ఆయనకే కాదు, శిష్యులకు కూడా వీలు లేకపోయింది. చూడండి, క్రీస్తు యొక్క పరిచర్య ఎంత గొప్పదంటే మన ఊహకు అందదు, మన ఊహకు అందదు. మనమేమనుకుంటామండి, ప్రభు యొక్క పరిచర్యకు వచ్చినప్పుడు మనకు ఒక ఎజెండా ఉంటుంది, ఇలా అవ్వాలి మనం, అలా అవ్వాలి, ఇది సాధించాలి, అది సాధించాలి. కానీ క్రీస్తు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది మనుషులకు రక్షణ ఇవ్వడానికి వచ్చినప్పుడు జనులు గుంపు కూడి వస్తే ఆహారం తినటానికి కూడా ఖాళీ లేకుండా ఉంది.
చూడండి, చాలా శ్రేష్టమైన వైద్యులు ఉంటారు మనకు పట్టణాల్లో నివసిస్తున్న వాళ్ళు. ఈ వైద్యులు అసలు భోజనం చేయటానికి కూడా అవకాశం ఉంటుందా అనిపిస్తుంది. డాక్టర్ రమేష్ హాస్పిటల్స్ నిర్వాహకుడైన రమేష్ గారిని నేను చాలా క్లోజ్గా గమనించాను. ఆయన నేను హాస్పిటల్లో ఉన్నంతకాలం వివిధ సందర్భాల్లో ఆ వ్యక్తిని బాగా అబ్జర్వ్ చేశాను. నాకు అనిపించేది, అసలు ఈయన ఆహారం ఎప్పుడు తీసుకుంటాడు, ఎప్పుడు నిద్రపోతాడు, అసలు ఎప్పుడు వ్యాయామం చేస్తారు, ఎప్పుడు బంధువుల దగ్గరికి వెళ్తాడు, ఎప్పుడు అసలు ఎలా 24 hours చుట్టూత పేషెంట్స్, పేషెంట్స్, పేషెంట్స్. ఒక హృద్రోగ నిపుణుడు అయిన ఆ వ్యక్తికి అంత బిజీ షెడ్యూల్ నీడ్ ఉంటే, పీపుల్ అంతా ఆయన చుట్టేసి ఉంటే యేసు ప్రభుకి ఎట్లా ఉండి ఉంటారు ఆలోచించండి. So what is the priority in his life? Jesus Christ. శిష్యులతో చెప్పాడు, మీకు తెలియని ఆహారం నాకు వేరేది ఉంది, నా తండ్రి చిత్తం నెరవేర్చడం నాకు పానము ఆహారం. కనుక యేసుక్రీస్తు ప్రభు దేనిని ఆహారంగా పానంగా చూశాడంటే ప్రజలతో గడపటం. People are the purpose for the life of Christ. క్రీస్తు యొక్క జీవితానికి ప్రజలు ఒక చక్కటి భావంగా ఉన్నారు. ప్రభు యొక్క ప్రముఖ ఉద్దేశంగా ప్రజలే కనిపిస్తున్నారు. People are the purpose. Mahatma Gandhi గారు ఆయన వ్యాపారస్తులకు, ఉద్యోగులకు, బ్యాంకు వారికి అందరికీ ఉపయోగ స్టేట్మెంట్ పెట్టాడు. కస్టమర్ని గురించి మాట్లాడుతూ, కనుక వినియోగదారుడు మనకు ఆటంకం కాదు, అతడే మన ఉద్యోగ ఉద్దేశం. అట్లా చాలా పాయింట్లు రాశారు. ఏ బ్యాంక్కి వెళ్ళినా మీకు కనిపిస్తుంది మహాత్మా గాంధీ స్టేట్మెంట్ అది. వినియోగదారుడు లేకపోతే బ్యాంక్ అధికారి ఏం చేస్తాడు? రోగి లేకపోతే వైద్యుడు ఏం చేస్తాడు? కనుక యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు? ప్రజల కోసం, పాపులు పిలవటానికి. అందుకే పాపులు వస్తుంటే ఆయన దగ్గరికి ఆయన ఆహారం సంగతి కూడా వదిలిపెట్టాడు. Food is not important, but the work is important for Jesus. ఏమి తిన్నాం, ఏమి తాగాము, ఎంతసేపు రెస్ట్ తీసుకున్నాం, వీటి మీద ఆయన నేత్రం లేదు. ఆయన చూపంతా కూడాను కనికరం చూపటం మీద, దయ చూపించటం, జాలి చూపించటం, స్వస్థపరచటం, వాటి మీదే ఆయన తన మనసును నిలిపాడు.
ఎప్పుడు మీరు బైబిల్ చదువుతుండండి, అందులో మనకు ఆయన జీవించిన కాలమంతా ఆయన యొద్దకు జన సమూహాలు వస్తూనే ఉన్నారు. ఆ వచ్చిన జన సమూహాలను ఆయన విసుక్కోకుండా, విడిచిపెట్టకుండా వారి నరిష్మెంట్, స్పిరిచువల్ నరిష్మెంట్, వారి శాల్వేషన్, వారి రక్షణ, వీటిని గురించి ఆయన చాలా పనిచేశాడు. సోదరుడా సోదరి, ఆయన ఇంటిలోనికి వచ్చినప్పుడు జనులు మరలా గుంపు కూడారు. మరలా గుంపు కూడారంటే ఇదివరకు ఒక గుంపు ఉంది, మళ్ళీ ఇప్పుడు ఇంకో గుంపు అని అర్థం. కనుక గుంపులు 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 గుంపులుగా వస్తున్నారు. గుంపు అంటే మనం ఇవాళ 25 మంది 30 మందిని వేస్తాం, మరి ఆ రోజు ఎంతో. కనుక ఒక్కొక్క గుంపు ఆయన దగ్గరకు వచ్చేస్తున్నారు. So he became a public figure. ఆయన ప్రజా మనిషిగా మారిపోయాడు. మనం అంగీకరిస్తామా? దేవుని సేవకు వచ్చిన తర్వాత ఒక పబ్లిక్ ఫిగర్ అయిపోతాం మనం. మనం భోంచేటಕ್ಕೆ టైం ఉండదు, ప్రజల కోసం ప్రయాసపడాల్సి వస్తుంది అని చెప్పి అంటే, can you or your family members accept for that activity? ఎవడైనా ఒప్పుకుంటాడా? ఏదైనా డబ్బు వచ్చే కార్యక్రమానికి వెళ్తున్నామంటే ఎవరైనా ఒప్పుకుంటారు, కానీ సమయాన్ని, వనరులని, ఆరోగ్యాన్ని పాడు చేసుకొని ప్రజల కోసం వెచ్చించేవాడిని ఏమంటారు? ఇవాళ ఈ లోకంలో అయితే ఫూలిష్ ఫీల్ అంటారు, కానీ వైజ్ మ్యాన్. ఇవాళ ఉంటాం రేపు ఉంటాం లేదు తెలియదు, ఇవాళ ప్రభు చిత్తం నెరవేర్చాలి నేను, అంతే. కాబట్టి ఆయన భోజనం చేయటాకైనా వీలు లేదు. జనం జనం జనం, భోంచేయటానికి వీలు లేదు, వీలు లేకపోయింది ఆయనకి. నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. Can you accept this kind of ministry? Losing yourself. నిన్ను నువ్వు పోగొట్టుకోవటం, నిన్ను నువ్వు ఉపేక్షించుకోవటం, నిన్ను నువ్వు లేవనుకోవటం, అదే దేవుని యొక్క సేవలో రహస్యం. ప్రార్థన చేస్తాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును మార్కు సువార్త నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియజేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియజేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించు, వాక్యం ద్వారా మాతో మాట్లాడు, మా ప్రేక్షకులను ఆశీర్వదించు, ఎపిసోడ్ సహకారాలను పంపించు. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడిని యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.